ఓల్డ్ బోయిన్పల్లి పరిసర ప్రాంతాలలో హనుమాన్ జయంతి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా ఓల్డ్ బోయిన్పల్లి పరిసర ప్రాంతాలలోని ఆలయాలలో పూర్తి అలంకరణను కావించి ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించాడు. హనుమంతుడు ప్రత్యేకమైన బలశాలి, అసమానమైన శక్తివంతుడు, నిస్వార్థమైన సేవకు ప్రతీక. శ్రీరామునికి అత్యంత ప్రియమైన భక్తుడు కాబట్టి ఈ లోకానికి అతడు చిరంజీవుడయ్యాడు. ఆయన జయంతి సందర్భంగా దేవాలయాలలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం హనుమంతుడి శోభయాత్రను ఘనంగా చేపట్టారు. హనుమాన్ జయంతోత్సవ వేడుకలను ఓల్డ్ బోయిన్పల్లి బాలానగర్ మండల్ పోలీస్ యంత్రాంగం పటిష్ట భద్రతా ఏర్పాట్లను నిర్వహించింది.
जय बोलो हनुमान की,
రామ లక్ష్మణ జానకి,
जय बोलो हनुमान की,
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్.
రామ లక్ష్మణ జానకి.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.